హలో యూట్యూబ్ లవర్స్, నేను మీ N.family entertainment. ఒకసారి చూడండి, మనం ఈరోజు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులు మా ఆరు వందల మందికి పైగా ఉన్న సబ్స్క్రైబర్లకి, అలాగే ఈ రాష్ట్రం మొత్తం ఉండాలని, ఆ బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. ఇదిగో ఇప్పుడు మేము ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చాము, శ్రీ సాయినాథ టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మహేష్ స్వామి ఉంటారు, ఇక్కడ ఆయనదే ఈ టెంపుల్. కానీ ఈ టెంపుల్లోకి వెళ్తే ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనకి అల్లా, యేసు ప్రభు, రాముడు, అమ్మవారు, బాబా గారు అందరూ దర్శనమిస్తారు ఈ టెంపుల్లో. కుల మతాలకు అతీతంగా ఉన్న టెంపుల్ శ్రీ షిరిడి సాయిబాబా టెంపుల్. మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు మళ్ళా వెంటనే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అప్పుడు చూడండి, మిగతాది మా పాప చెప్పింది.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
దగ్గరికి వెళ్తున్నాము, బాబా గారి దగ్గరికి వెళ్తా మనం ఇప్పుడు కొబ్బరికాయను ఆ మన ఇది ఉంది కదా వేయడానికి ఎండు కొబ్బరికాయలు తీసుకొని వెళ్దాం. పాస్ చేయను. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి బహుళాచారి చెప్పుకున్నా.
ఉమ్, ఎట్లా వేయాలి
కట్టండి,
అక్క? యువతలకు వచ్చేయి అక్క. ఆ.
చెప్పుకో.
కాలుతుంది జాగ్రత్త. అచ్చా, జై జై.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.
కంటిన్యూ చేయి.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఇక్కడ బాబావారి గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల పై మాటే ఈ బాబా ఇక్కడ ఉండి. అయితే ఇక్కడైతే అందరూ ఉంటారండి, యేసు ప్రభు, అల్లా, దుర్గమ్మ తల్లి, శివుడు.
అత్తి అత్తి.
కవరేజ్ జై సాయి. ఈ బాబావారి గుడిలో నూట పద్నాలుగవ గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు బాబావారు అందరికీ దర్శనం ఇస్తున్నారు. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. బాబావారిని దర్శించుకొని మనం ఏ కోరికైతే కోరుకుంటామో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై మన వెంటే ఉంటారు బాబావారు. బాబావారు చెప్పారు, నేను మీ దగ్గరే మీ పక్కనే ఉంటానన్నారు, అట్లాగే ఉంటారు. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. నూట పద్నాలుగో గురు పౌర్ణమి సందర్భంగా బాబావారు స్వామాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఈ గుడి చరిత్ర ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాలు చేసేపాటికి నూట పద్నాలుగు సంవత్సరాల నుంచి గురు పౌర్ణమి. ఇది నూట పద్నాలుగో సంవత్సరం గురు పౌర్ణమి. ఇక్కడైతే మనకి యేసు ప్రభు వారు ఉంటారు, అల్లా వారు గారు ఉంటారు, అట్లాగే అయ్యప్ప స్వామి. మతాలకు అతీతంగా ఉన్న గుడి అండి ఇది. ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. నూట పద్నాలుగో సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ బాగా జరుగుద్దండి. ప్రతి ఒక్క పండుగ కూడా బాగా చేస్తారు. శ్రీరామనవమి కానీ, అట్లాగే గురు పౌర్ణమి కానీ, అలాగే అమ్మవారు గిరి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా బాగుండిద్దండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై బాబా వారు మనతో ఉంటారు ఇక్కడ. ఇదిగోండి యేసు ప్రభు వారు, ఓకేనా? యేసు స్వామి వారు, వినాయకుడు, అట్లాగే కుమారస్వామి, అయ్యప్ప స్వామి, అక్కడ అభయ ఆంజనేయ స్వామి ఉన్నారు చూడండి. స్వామి శరణమయ్యప్ప, వెంకటరమణ గోవింద గోవింద, ఓం సాయిరామ్. చూశారు కదా, ఇందాక యేసు ప్రభు వారిని చూశారు. అట్లాగే ఇక్కడ అయ్యప్ప స్వామి, కుమారస్వామి, వెంకటేశ్వర స్వామిని చూశారు. ఇక్కడికి వచ్చేపాటికి మన ఇదిగోండి అల్లా. అందుకనే బాబా వారు అంటారు సబ్కా మాలిక్ ఏక్ హై అని. ఆ బాబా ఆశీస్సులతో మా N.family entertainment channel కూడా ఇంకా సబ్స్క్రైబర్లు పెరిగి ఇంకా ఇంకా ముందుకు నడిపించాలని ఆ బాబా ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో చేయాలి మేము. ఇంకా అక్కడ కనకదుర్గ అమ్మవారు ఉన్నారు, అట్లాగే మన శివయ్య ఉన్నారు, వారిని కూడా చూద్దాం పదండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాబా వారు అంటారు రాముడు నీకు మంచి చేస్తారని. ఇదిగోండి రాములు వారు కూడా ఉన్నారు ఇక్కడ. జై శ్రీరామ్. హనుమంతుల వారు, లక్ష్మి వారు, సీతాదేవి. ఇక్కడ బాబా వారికి ఇప్పుడు మనం ఇక్కడ ఈ బాబా వారిని చూస్తున్నాం. మనం ఏంటంటే ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తారు, నూట ఒక్క ప్రదక్షిణం అని. అట్లాగే మొక్కున్న వాళ్ళు, మొక్కులు తీరిన వాళ్ళు ఇక్కడ బాబా వారికి ప్రదక్షిణం చేస్తారు. ఇక్కడ మనం ఏం కోరుకుంటే అది మనకు జరుగుతుంది. మనస్ఫూర్తిగా బాబా వారి పాదాలు పట్టుకొని బాబా మా పరిస్థితి ఇది అంటే దానికి సొల్యూషన్ మనకు దొరికిద్ది, దానికి సమాధానం కూడా మనకు దొరికిద్ది స్వప్నం రూపంలో కూడా. అందుకని ఈ బాబా వారికి ప్రదక్షిణాలు చేస్తారు, నూట ఒక్క ప్రదక్షిణాలు చేస్తారు బాబా వారికి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఎంటర్టైన్మెంట్ ఛానల్ బాగా డెవలప్ అయ్యేలా దీవించండి. మేము ఇంకా కొంచెం కొంచెం మంచి మంచి పనులు చేయడానికి సహాయం చేయండి. మా కుటుంబాన్ని ఆశీర్వదించండి. అట్లాగే రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలతో ఉండేలా దీవించండి బాబా. బాబా వారి గుడిలో శివాలయం అండి. మనకి కార్తీక మాసంలో ఈ శివాలయం బాగా రష్గా ఉండిద్ది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివయ్య కరెక్ట్గా వెనకమాల వారు ఉన్నారు.
బాగానే ఉంది.
మాతాదేవి జై దుర్గా భవానీకి జై.
నోరుందిగా. జై దుర్గా భవాని, జై భవాని, జై దుర్గా భవాని. చూశారుగా ఇక్కడ అంతా అమ్మవార్లు, శివయ్య బంగారం దించేస్తాను. అవసరం కాళభైరవ స్వామి ఆ లోపల ఉంటాయి. కప్పులు లేవుగా? వద్దొద్దులే. బాబా వారికి వాటర్తో పాదాలు అభిషేకం చేస్తారండి ఇక్కడ. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. చూశారుగా శ్రీ సాయిబాబా షిరిడి సాయిబాబా మందిరము, విజయవాడ పాల ప్రాజెక్ట్ దగ్గర, కేఎల్ రోడ్డు. మహేష్ బాబా వారు ఉంటారు ఇక్కడ. చూడండి, ఇక్కడ ఏంటంటే ఈ గుడిలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క దేవుడు దర్శనం ఇస్తాడు. అల్లా, యేసు ప్రభు, దుర్గమ్మ తల్లి, శివుడు, నవగ్రహాలు, అట్లాగే ప్రతి ఒక్క దేవుడు కూడా ఇక్కడ దర్శనం ఇస్తాడు. మనం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అయి ఇక్కడ షిరిడి సాయిబాబా వారు ఉన్నారు. నూట పద్నాలుగవ నూట పద్నాలుగవ మన గురు పౌర్ణమి సందర్భంగా మేము గుడి దగ్గరకు వచ్చాము. ఇంకా మీరు ఇంకా మాకు అవకాశం ఇస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాము. N.family entertainment subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.